ఓం నారాయణ ఆది నారాయణ. నేను దర్శించిన మహాత్ములు అవధూత శ్రీ వెంకయ్యస్వామి. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం రెండు, అవధూత దర్శనము, రెండవ భాగం. వెంకయ్యస్వామి సమాధి చెందే ముందటి రోజంతా సంపన్నత్వం, సాధారణత్వం, సద్గురు సేవ అని కేకలేశారు. అంటే అది వారి సాంప్రదాయం అన్నమాట. మానవాళికి ఆయనిచ్చిన చరమోపదేశం అదే. ఈ ఉపదేశాన్ని రెండు విధాలుగా వివరించవచ్చు. మానవుడు మొదట దైవీ సంపదను సాధించాలి. అదే ఆయన చెప్పిన సంపన్నత్వం. దైవీ సంపద అంటే భగవద్గీత ఇలా చెబుతుంది: నిర్భయము, సాత్వికమైన చిత్తశుద్ధి, జ్ఞానయోగంలో స్థిరత, దానము, ఇంద్రియ నిగ్రహము, నిష్కామమైన యజ్ఞము, ఆత్మవిచారము మరియు గురువు వద్ద నేర్చిన ఆధ్యాత్మ సూత్రాలను మననం చేయడము, తపస్సు, రుజుత్వము, అహింస, సత్యము, క్రోధం లేకుండుట, త్యాగము, శాంతి, కొండములు చెప్పకుండుట, సర్వభూతముల ఎడా దయ, ఇంద్రియ విషయాలపై వ్యామోహము ఉండకుండుట, ధర్మ విరుద్ధమైన కార్యాల పట్ల లజ్జ, చాంచల్యం లేకుండుట, బ్రహ్మ తేజస్సు, ద్వంద్వాల పట్ల సహనము, చెక్కు చెదరని ధైర్యము, శుచి, ద్రోహము మరియు గర్వము లేకుండుట. అది సాధించకుంటే సాధకులు చేసే యజ్ఞము, దానము, తపస్సు, కర్మలనే సాధనలు వారిలోని రజోగుణ తమోగుణాలకు లోబడి విఫలమవుతాయని భగవద్గీత కూడా హెచ్చరిస్తుంది. స్వామి చెప్పిన రెండవ పదం సాధారణత్వం. అంటే దైవీ సంపద సాధించాక సాధకుడు అందుకు గర్వించకూడదు. లోకం దృష్టిలో సంపన్నత్వం కావచ్చు కానీ అతనికి అది సాధారణమవ్వాలి. అంటే అతడు లోకం దృష్టిలో అతి సాధారణంగా జీవించాలి. అయినప్పటికీ సద్గురువు నుండి అతడు నేర్చిన దానిని హృదయంలో నిరంతరము ధారణ చేస్తూనే ఉండాలి. అదే సాధారణత్వం. ఈ రెండు సద్గురు సేవ వలనే మాత్రమే సాధ్యమవుతాయని స్వామి బోధించారు. అలా కాకుంటే పవిత్ర గ్రంథాలు చదివే వారందరూ ఆత్మజ్ఞానులయ్యేవారే కదా. వారికి సద్గురు సేవ లభించనందున, లభించినా సద్గురువుని ఎలా సేవించాలో తెలియనందువలన సంపన్నత్వము, సాధారణత్వము సాధించలేకపోతున్నారు. ఎవరెంత వేదాంతం నేర్చినా చివరికి సాధించి తీరవలసినవి ఈ మూడేనని స్వామి మనకందరికీ తెలిపారు. సద్గురువు అంటే ఎలాంటివారో, ఆయనను ఎలా సేవించాలో, ఆయన కృపకు ఎలా పాత్రులు కావాలో తెలియకుంటే మనకు సద్గురువు లభించినా గుర్తించలేము. ఆయన బోధను మనస్సులో ధారణ చేయలేక మనలోని సంకుచిత తత్వాన్ని, మౌఢ్యాన్ని ధారణ చేస్తుంటాం. స్వామి కూడా పోయేవాండ్లని పోనిచ్చేదే గదయ్యా అని ఊరకుంటారు. సద్గురువు ఎలా ఉంటాడో, ఆయనను ఎలా సేవించాలో తెలియనిదే నిజమైన కృప వెంకయ్యస్వామి నుండి కూడా పొందలేమని వారి చివరి ఉపదేశం మనలను హెచ్చరిస్తోంది. ఈ భావాన్ని శ్రీ షిరిడి సాయిబాబా కూడా మహారాజై కూడా పేదవానిలా జీవించేవాడే గొప్పవాడు అన్నారు. ఈ మాటలే స్థూలంగా మరో విధంగా కూడా అర్థం చేసుకోవాలి. మానవుడు త్రికరణ శుద్ధిగా ధర్మబద్ధంగా శ్రమించి సంపన్నుడవ్వాలి. తర్వాత దానిని దాన ధర్మాలకు వినియోగిస్తూ సామాన్యంగా జీవించాలి. అటువంటి వాడు ముముక్షువైతే సద్గురు సేవ సకాలంలో దానికై అదే లభిస్తుంది. పై చెప్పిన సాయి సూక్తిని కూడా స్థూలంగా ఇలానే అర్థం చేసుకోవాలి. స్వామికి నిశ్చయంగా ఒక గురువు ఉన్నారని తెలిపే మరొక సంఘటన ఉన్నది. ఒకప్పుడు దశయ్య అనే సేవకుడు, స్వామి, మీకు ఎవరో ఒక ఋషి కనపడి నాలుక మీద బీజాక్షరం రాశారని చెబుతున్నారు, నిజమేనా అన్నాడు. అప్పుడు స్వామి, మైసూరు మహారాజు త్రోవను పోతుంటే చూచినంత మాత్రాన మనకేం వస్తుంది, మనం చేసుకున్నదే కదా మనకు అన్నారు. ధర్మాచరణతో వినయ విధేయతలతో మహారాజును మెప్పించిన రాజకుమారునికే పట్టాభిషేకమై రాజ్య పదవి లభిస్తుంది గాని ఆ వేడుకంతా చూసి ఆనందించేవారికి ఏమీ ఒరగదు. అయితే మనం చేసుకున్నదే కదా మనకు అన్న మాటలు బాగా గమనించాలి. మనమేమి చేస్తే దైవ నిర్ణయంగా మనకు సద్గురువు లభిస్తాడో అలా చేసి ఆయనను సేవించి ఆత్మజ్ఞానమనే సామ్రాజ్యాన్ని మానవుడు పొందాలి. అదెలాగో తెలిపేది శ్రీ గురుచరిత్ర, శ్రీ సాయిబాబా జీవిత చరిత్రల పారాయణమే. అలాంటిదేమీ చేసుకోకుండా స్వామి వంటి మహాత్ములను చేరేవారందరూ కేవలం పూర్వజన్మ రుణానుబంధం వలన, పుణ్యం వలన చేరేవారే. ఆ రుణానుబంధము, పూర్వపుణ్యము ఉన్నంతవరకే వారి నుండి ఐహికమైన సుఖశాంతులు మాత్రమే పొందుతారు. అటు తర్వాత ఆ మహాత్ముడితో వారికి గల ఆధ్యాత్మికమైన సంబంధము ఏ కొద్ది మందికో గాని మిగలదు. ఈ జన్మలో ఆయనకు ఏదో ఒక విధమైన సేవ చేసుకున్నవారు, వారితో గల గత రుణానుబంధాన్ని పూర్తిగా తీర్చుకోని వారు మాత్రమే శ్రీ స్వామి మళ్ళీ అవతరిస్తే కలుసుకుంటారు. నిజానికి స్వామిని తగురీతిని ఆశ్రయించిన వారే లేరని స్వామి చెప్పారు. కొండలు కొండలుగా డబ్బులున్నా ఒక్కరు కూడా అడగరేమయ్యా, కొండలు పొర్లి జారి వచ్చేస్తున్నాయ్యా, ఏడు కొండలు వేలానికొచ్చాయి, పాట పాడుకునే వాళ్ళుంటే కొనవచ్చయ్యా, నల్లకొండలు వేలానికొచ్చాయి, కొనేవాడే లేడే అని అనేక సందర్భాలలో స్వామి అన్నారు. అలా అయితే నిజానికి మనం ఎవ్వరము ఆయన నుండి ఉత్తమ ఫలితం పొందలేదన్నమాట. దాని గురించి ఒక భక్తుడు, మాకేమైనా బోధించండి స్వామి అని అడిగితే ఆయన, బోధించేందుకేముందయ్యా, చూచి నేర్చుకుండేదే గదయ్యా అన్నారు. ఆయనను చూచి వారు నేర్చుకోమన్నదేమిటి?
ఒకటి, మొదటగా వారిలోని ఉత్తమ గుణాలను, పనిలో త్రికరణ శుద్ధి, సాటి జీవులపై ఆదరణ. రెండు, పూర్ణుడైన సద్గురువును ఆశ్రయించి సేవించడం ఎలాగో మహాత్ముల చరిత్ర నుండి తెలుసుకోవాలి. మూడు, దివ్యమైన రీతిన మనకు భగవంతుడు ఆదేశించిన సద్గురువును అంటిపెట్టుకోవాలి. నాలుగు, వారి అనుగ్రహంతో అనేక మంది పూర్ణ పురుషులను అహోబిలంలో స్వామి దర్శించినట్లే దర్శించాలి. ఐదు, వారందరి వద్ద సేకరించిన సత్యాలను మన సద్గురువు చెప్పిన దానితో సమన్వయపరుచుకొని ఆయన ఆదేశించిన సాధన ఎక్కడ నుండైనా చేసుకోవచ్చు. అందుకే ఒక భక్తుడు, స్వామి నన్ను సాధన చేసుకుంటూ ఎక్కడ ఉండమంటారు అని అడిగినప్పుడు ఆయన, ఒంటిదూలపు ఇల్లు వేసుకుని ఎక్కడైనా ఉండవచ్చు అని చెప్పారు. ఇవన్నీ మనకు స్వామి చేసి చూపినవే. ఇలా కాక భగవదాదేశంగా వారిని గురువుగా పొంది గురుసేవా విధానం తెలుసుకొని ఆ ప్రకారం ఆయనను ఎట్టి లౌకికమైన కోరికలు లేకని కేవలం మోక్ష ఇచ్ఛతో సేవించిన వారు మాత్రమే ముక్తి పొందే వరకు వారితో పాటు జన్మించి సేవిస్తూ ఉంటారు. స్వామి ఒకప్పుడు వెయ్యి గొర్రెలలో మన గొర్రె ఎక్కడున్నా నేరుగా కాలు పట్టి లాక్కు రావచ్చు గదయ్యా అని చెప్పినది కేవలం లౌకికమైన కోరికలతో వారిని సేవిస్తూ వాటిని నెరవేర్చిన స్వామి మహిమకు అబ్బురుపడే పామరులైన భక్తులను గొర్రెలతో పోల్చారు. కారణం, వారికి మోక్షము, గురు శుశ్రూష తెలియవు. శైవ సాంప్రదాయ గ్రంథాలలో కూడా ముముక్షువులు కాని పామర జనాన్ని పశువులు అంటే ఆశ, రాగము, ద్వేషము మొదలైన పాశాల చేత బంధించబడి ప్రేరేపించబడి మాత్రమే అన్ని పనులు చేసేవారు అని భగవంతుణ్ణి పశుపతి అని అంటారు. శ్రీ స్వామి పెంచలకోనలో తాము చేసిన తపస్సు గురించి నారాయణయ్య అనే సేవకునితో ఒకనాడు ఇలా చెప్పారు. ఒక్కొక్కప్పుడు పెంచలకోన అడవులలో మూడు రోజులు రాత్రింబవళ్ళు గడిపేవాడిని. ఒక్కొక్కప్పుడు లోకమే తెలిసేది కాదు. అన్నము నీళ్లు సంగతి కూడా తెలిసేది కాదు. లోకం తెలిసినప్పుడు మాత్రం గోనుపల్లెకు వచ్చి ఎవరినైనా అడిగి అన్నం పెట్టించుకొని తినేవాడిని. ఇట్టి స్థితి పెంచలకోనలో వారికి సద్గురువు దర్శనం సేవల వలన కలిగిందని తలచవచ్చు. కారణం, అట్టి అదృష్టవంతులకు మాత్రమే అలాంటి స్థితి కలుగుతుంది. శ్రీ సాయిబాబా ఒకప్పుడు తమ గురుసేవ వృత్తాంతం చెబుతూ ఇలా అన్నారు. ఇక్కడే చావడిలో నా గురువును చూశాను. ప్రశాంతము గంభీరము అయిన ఆయన ముఖంలోని నిత్య సంతుష్టి నన్ను ముగ్ధుణ్ణి చేసింది. నా దృష్టి ఆయన ముఖం మీద నిలిచిపోయేది. ఆయన సన్నిధిలో నాకు ఆకలి దప్పులు తెలిసేవి కావు. వెంకయ్యస్వామికి వారి గురువు ఒక వింతైన సాధన విధించినట్లు, తరువాత ఆయన దాన్ని సాధ్యమైనంత వరకు నలుగురు దృష్టిలో పడకుండా కొంతకాలం కొనసాగించినట్లు తోస్తుంది.
స్వామి ఉన్మత్తావస్థలో ఉండగా ఒక కపిల బావిలోకి వాలి ఉన్న చెట్టు కొమ్మలకు తమ కాళ్లు పెనవేసి తలక్రిందులుగా వేలాడేవారు. కాళ్లు పట్టితప్పి బావిలో పడిపోతే ఆయన మరలా బావినీటి నుండి ఎక్కివచ్చి మరలా అలానే వ్రేలాడేవారట. ఒక్కొక్కప్పుడు రెండెడ్ల బండి పోతూ ఉంటే స్వామి ఆ బండి వెనుకగా వచ్చి ఎక్కి కూర్చునేవారు. తర్వాత కాళ్లు బండిపైన, తల మరియు శరీరం క్రిందకు వ్రేలాడుతుండేవి. ఎవరైనా చూస్తే ఆయన వెంటనే లేచి మామూలుగా కూర్చునేవారు. శ్రీ సాయిబాబా కూడా తమ గురుసేవ గురించి ఇలా చెప్పారు. నా గురువు నన్ను ఒక చెట్టుకొమ్మ నుండి బావిలోకి తలక్రిందులుగా వేలాడదీశారు. నా తల నీటికి మూడడుగులు ఎత్తునున్నది. నన్ను అలా వదిలేసి ఆయన ఎటో వెళ్ళిపోయారు. ఆయన ఐదు గంటల తర్వాత తిరిగి వచ్చి ఎలా ఉన్నావు అన్నారు. నేను పరమానందంలో తేలిపోతున్నాను అన్నాను. ఆయన ఎంతో సంతోషంతో నన్ను కౌగిలించుకొని నా దేహాన్ని నిమిరారు. శిష్యుడిగా నన్ను అంగీకరించారు. నా దృష్టిని ఆయన మీద లగ్నం చేశాను. నా ధ్యానమూర్తి ఆయనే. నిజానికి ఇట్టి వింతైన యోగ సాధన ఒకటి ఉన్నది. గణేశపురి వాస్తవులైన శ్రీ నిత్యానంద పరమహంస ఇలాంటి సాధన చేశారు. ముస్లిం మహాత్ములలో కూడా బాబా ఫరీద్ గంజ్ షక్కర్ అను మహాత్ముడు నలభై రోజులు ఇలాంటి తపస్సు చేశారు. ఒకరోజు చలమానాయుడు స్వామితో, స్వామి, రాముడు కృష్ణుడు మొదలగు వారికి కూడా గురువు ఉన్నారు, మరి మీకు గురువు లేడేంటి అన్నాడు. స్వామి, చలమానాయుడా, నీకు పిచ్చా ఏమి? ఇది పదో చూపు. నీవెరుగవులే. నీవు ఏమన్నా కోరుకో, వాటంతటవే వస్తాయి. నాకు గురువెందుకయ్యా నా నెత్తిన మరలా అన్నారు. ఈ మాటలు సరిగా అర్థం చేసుకోకుంటే స్వామి తమకు గురువే లేడని చెప్పినట్లు తోస్తుంది. తెలియని వారికి అదెంతో గొప్పదనిపించవచ్చు, కానీ తెలిసిన వారికి అదెంతో హీనమనిపిస్తుంది. రాముడు కృష్ణుడు సాక్షాత్తు భగవద్ అవతారాలైనా తమకెట్టి గురువు అవసరం లేదని విర్రవీగలేదు. నిజానికి పసితనంలోనే తల్లికి తన నోట పద్నాలుగు భువనాలు దర్శనమిచ్చిన కృష్ణునికి గురువెందుకు? భగవద్గీతలో ఆయన తనకు ముల్లోకాలలోనూ ప్రయత్నించి సాధించుకోవాల్సిందేదీ లేదని స్పష్టంగా చెప్పారు. అయినప్పటికీ శ్రేష్ఠులైన వారు ఎలా నడుచుకుంటారో దానినే లోకులందరూ అనుసరిస్తారు. కనుక వారికి కర్తవ్యం బోధించడానికి రాముడు కృష్ణుడు కూడా గురువులను ఆశ్రయించి ఎంతో కాలం సేవించారు. విశ్వగురుడైన దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణు శివాత్మకుడు సాక్షాత్తు పరబ్రహ్మమే అయి ఉండి కూడా అవధూతగా భూమిపై అవతరించినప్పుడు తాను ఇరవై నాలుగు మంది గురువులను సేవించి ధ్యానించి జ్ఞానం పొందినట్లు చెప్పారు. షిరిడీలో సాయిబాబా అవతరించినప్పుడు కూడా ఆ దత్తాత్రేయ స్వామి తన ఒక గురువును సేవించినట్లే చెప్పాడు. షిరిడీలో జరిగిన చరిత్రను బట్టి చూస్తే అట్టి గురుసేవా వృత్తాంతం నిజంగా జరిగి ఉండడానికి అవకాశమే లేదు. పదహారు సంవత్సరాల యువకుడుగా ఆయన మొదట ప్రకటమయ్యేసరికి ఆయన పరిపూర్ణుడుగా ఉన్నాడు. అంతకుముందు పన్నెండు సంవత్సరాలు ఆ వేప చెట్టు క్రింద భూగృహంలో ఉన్నారు. అంటే వారికి నాలుగవ ఏటనే సద్గురువు లభించారన్నమాట. అదెలా సంభవం?
దీనిని బట్టి ఆయన షిరిడీ గ్రామానికి చెందిన పిల్లవాడే ఉండాలి. కానీ ఆ గ్రామంలో ఆనాడు అలాంటి పిల్లవాడే లేడు. ఆయన పదహారవ శతాబ్దానికి చెందిన హుమాయూన్ చక్రవర్తికి అక్బరును కొడుకుగా ప్రసాదించామని చెప్పారు. తామే కబీరునని కూడా చెప్పారు. తామే అక్కలకోట స్వామిని అన్నారు. ఇరవైవ శతాబ్దానికి చెందిన అక్కలకోట స్వామియే పదమూడవ శతాబ్దానికి చెందిన రెండవ దత్తావతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి. ఈ స్వామియే పదమూడు వందల నలభైవ సంవత్సరంలో పిఠాపురం, తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో అవతరించిన శ్రీపాదవల్లభుడు. అందుకే సాయిబాబా తమ వయస్సు లక్షల సంవత్సరాలు అని చెప్పారు. ఈ చర్చ యొక్క పర్యవసానమేమిటి? ఉత్తములైన సద్గురువెన్నడూ తనకు గురువే లేడని చెప్పరు. అలా చెప్పినవాడు ఆశ్రయించదగని నిషిద్ధ గురువని ఆధ్యాత్మ సాంప్రదాయం. కనుక శ్రీ వెంకయ్యస్వామి చెప్పిన ఈ మాటలను ప్రత్యేకంగా అర్థం చేసుకోవాలి. నా నుంచి నీకేమి కావాలో దానిని పొందు, అంతేగాని నాకు గురువున్నారో లేదో, వారెవరో ఇవన్నీ నీకెందుకు అని వారి మాటలకు అర్థం. తామే ఇప్పుడు గురువు అనబడి స్థితిలో ఉన్నారు కదా, దానిని వినియోగించుకుంటే చాలు అని వారి భావం. ఆయన మాది పదవ చూపు అన్నారు. ఒక ఆధ్యాత్మ సాంప్రదాయం ప్రకారం సాధకునిలో షట్చక్రాలు అనబడే ఆయా యోగశక్తి కేంద్రాలే కాక భ్రుకుటిలోని ఆజ్ఞాచక్రానికి తలపై నుండే సహస్రారానికి మధ్య మరి మూడు యోగ కేంద్రాలున్నాయి. ఈ తొమ్మిదిటిపైన పదవ చూపు అయిన సహస్రార చక్రం ఉంటుంది. దాని మధ్యనే గురుపాదాలు లేక గురుపదము లేక సద్గురు అనబడే ఆధ్యాత్మ స్థితి ఉంటాయి. మరొక ఆధ్యాత్మిక సాంప్రదాయం ప్రకారం మూలాధారం నుండి సహస్రారం వరకు తొమ్మిది చక్రాలు, అటు తర్వాత సాధకుని కుడి రొమ్ములో అనుభవమయ్యే హృదయస్థానమైనదే పదవచూపు. కొందరు మహాత్ముల వలె స్వామి చెంతన కూడా నిరంతరము ఉండే ధుని లేక నిరతాగ్నిహోత్రం కూడా వారికొక గురువుండి తీరాలన్న దానికి మరొక గుర్తు. షిరిడీ సాయిబాబా, శ్రీ ధునీవాలా దాదా వలె స్వామి కూడా నిరంతరము అగ్నిహోత్రం చేసేవారు. ఆ మహాత్ముల వలనే స్వామి కూడా నైష్టిక బ్రహ్మచారి, అంటే ఆజన్మ బ్రహ్మచారి. నైష్టిక బ్రహ్మచారి తన జీవిత పర్యంతము తన గురువు చెంతనే ఉండాలి. ఆ గురువు సమాధి చెందిన లేక అదృశ్యము దివ్యము అయిన సూక్ష్మరూపంలో ఉన్న వారికి ప్రతిరూపంగా అట్టి సత్శిష్యుడు నిరంతరము అగ్నిని వ్రేల్చి దానినే సేవిస్తూ ఉండాలని శాస్త్రం. ఈ మహనీయులందరూ ఈ సాంప్రదాయం పాటించిన వారే. అందుకే స్వామి అగ్నిని గురించి ఇక్కడ జరిగేది కోటిలింగాల పూజ గదయ్యా అన్నారు. తిరుపతిలో జరిగిన ఓ యజ్ఞం గురించి ఒక భక్తుడు ఆయనతో చెబితే ఆయన, అయ్యా అక్కడ నలభై రోజులు జరిగే ఫలితం ఇక్కడ నాలుగు గంటల్లో వస్తుండ్లా అన్నారు. అక్కడ తిరుపతిలో చేసే యజ్ఞంలో ఆరాధించబడే అగ్ని కేవలం ఒక దేవతయే.
సాయిబాబా, వెంకయ్యస్వామి సేవించిన అగ్ని సకల దేవతా స్వరూపము, త్రిమూర్త్యాత్మకము, పరబ్రహ్మ స్వరూపము అయిన సద్గురువే. అందుకే స్వామి గుండం వేసుకుని దానికి నాలుగు అంగుళాల దూరంలో తల ఉంచి పడుకోవడం చూశాం. ఆ సెగకు మనమైతే ఓర్చుకోలేం అని స్వామి సేవకులు చెప్పారు. శ్రీ దత్తాయ గురవే నమః. అధ్యాయం రెండు, అవధూత దర్శనము సమాప్తం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.